తెలంగాణలో భూకంపం. పలు జిల్లాల్లో స్వల్పంగా కంపించిన భూమి. తెలంగాణలో భూకంపం సంభవించింది. బుధవారం ఉదయం ఏడు పాయింట్ రెండు ఐదు గంటల సమయంలో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భూమి స్వల్పంగా కంపించింది. ఈ హఠాత్పరిణామంలో జనం తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అసలు ఏం జరుగుతోందని తెలుసుకునే లోపే అంతా ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. ములుగు కేంద్రంగా భూకంపం సంభవించగా రిక్టర్ స్కేల్పై తీవ్రగా ఐదు మూడుగా నమోదైంది. ముఖ్యంగా హైదరాబాద్, ఉమ్మడి ఖమ్మం, నల్లగొండ, వరంగల్, రంగారెడ్డి, హనుమకొండ, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో సుమారు ఏడు సెకన్ల పాటు భూమి కంపించిట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా హైదరాబాద్ మహానగరంలో రెండు సెకన్ల పాటు భూమి స్వల్పంగా కంపించింది. గోదావరి రివర్ బెడ్లో ఎక్కువగా ప్రకంపనలు వచ్చినట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, గుడివాడ, మంగళగిరి ప్రాంతాల్లో రెండు సెకన్ల పాటు భూ ప్రకంపనలు సంభవించినట్లుగా సమాచారం. పదో తరగతి విద్యార్థులు.